నమస్తే, నేను మీ శేఖర్ పగిల్లా. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక, బీహార్ ఎన్నికలతో పాటు జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక షెడ్యూల్ నిన్న విడుదల కావడంతో ఇటు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పార్టీలు జూబ్లీహిల్స్ పైనే ఫోకస్ పెట్టిన పరిస్థితి. మొత్తానికి జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక నగారా మోగింది. దీంతో పార్టీలన్నీ అలర్ట్ అయిన పరిస్థితిని మనం చూస్తున్నాము. రాష్ట్రంలో ఇప్పటికే ఒకవైపు అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ, తెలంగాణలో అధికార పార్టీ ఎలాగైనా జూబ్లీహిల్స్ స్థానాన్ని కైవసం చేసుకోవాలని ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న పరిస్థితి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికని. మరోపక్క సిట్టింగ్ స్థానాన్ని తిరిగి కైవసం చేసుకోవాలని కారు పార్టీ, గులాబీ పార్టీ వ్యూహాలు పన్నుతున్న పరిస్థితి. మరోపక్క బీజేపీ, అటు కమలం పార్టీ నూతన అధ్యక్షుడిగా రామచంద్రరావు తన మార్కు చూయించుకోవాలి, జూబ్లీహిల్స్లో హైదరాబాద్లో ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికని ఖచ్చితంగా గెలిచి తీరాలి, గెలిచి తీరుతామని ధీమాతో మరోపక్క. మొత్తానికి ఈ జూబ్లీహిల్స్ పైన పార్టీలు వ్యూహాలు పన్నుతున్న పరిస్థితిని మాత్రం మనం చూస్తున్నాము. దీనికి సంబంధించి ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో వచ్చే నెల పదకొండున ఎన్నిక జరుగుతుంది, పద్నాలుగున దీని రిజల్ట్ ఉంటుంది. దీనికి సంబంధించి దీనిపైన చర్చించడానికి మనతో తెలంగాణలో Telangana fisheries chairman, corporation chairman Mettu Sai Kumar ప్రస్తుతం మనతో అందుబాటులో చర్చలో జాయిన్ అవుతారు. తన మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తెలంగాణలో బీసీలకు పెద్దపీట వేస్తుంది కాంగ్రెస్ పార్టీ అని కాంగ్రెస్ ఒక స్టాండ్తో ముందుకెళ్తున్న పరిస్థితి. B C Telangana fisheries corporation chairman Mettu Sai Kumar ప్రస్తుతం మనతో లైన్లో అందుబాటులో ఉన్నారు డిబేట్లో. నమస్తే అన్న, సాయి కుమార్ అన్న.
నమస్తే శేఖర్ అన్న, బాగున్నారా?
అన్న అన్న బాగున్నాను. మంచి మొత్తానికి జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక షెడ్యూల్ విడుదల కావడంతో కాంగ్రెస్ పార్టీ ముందుకెళ్తున్న పరిస్థితిని మనం చూస్తున్నాము. ఎలా ఉండబోతుంది జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో? కాంగ్రెస్ పార్టీకి ఖచ్చితంగా ఓటమి అని బీఆర్ఎస్ పార్టీ అంటుంది. ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన ఆరు గ్యారెంటీలు ఫెయిల్ అయ్యాయి, మొత్తం ఫోర్ ట్వంటీ హామీలని ktr అంటున్న వాక్యాలు చూసుకోవచ్చు. తిరిగి కైవసం చేసుకుంటాం బీఆర్ఎస్ పార్టీ సిట్టింగ్ స్థానాన్ని అని బీఆర్ఎస్ ధీమాతో వ్యక్తం చేసి ప్రచారంలో సెంటిమెంట్ పనిచేస్తుంది మాకు అంటుంది. దీనిపైన ఏమంటారు?
నేను ఒక మాట మీకు చెప్తున్నాను శేఖర్ అన్న, మీ media ద్వారా. ముఖ్యంగా ఫోర్ ట్వంటీ అనే పదానికి అర్థం పరమార్థం Aadhaar card, I D card, B R S party, K T R. Four twenty అనే పదానికి వాళ్ళు తప్ప ఇంకెవరు షూట్ గారు, సెట్ గారు కూడా ఎప్పుడు చూ- ఎప్పుడు చూసినా ఏం మాట్లాడినా ఎంత మాట్లాడినా కూడా ktr కి ఎప్పుడు అహంకారం దా- దాహం తప్ప ఎప్పుడు కూడా ప్రజలకు మంచి చేద్దామని ఒక్క ఆలోచన కూడా ఉండదు. ఎన్నికల్లో ఏదో ఒక మాట్లాడి ఏదో ఒకటి చేస్తే గానీ మాట పబ్బం గడుపుకునే బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు ఉన్నప్పుడు ప్రతిసారి మీరు ఏమంటున్నారు? Congress party Congress party Jubilee Hills లో ముప్పై వేల పైచీలకు మెజార్టీతో గెలవబోతుంది. ఇది సత్యం. ఎందుకంటే గతంలో రెండు వేల నాలుగులో ఖైరతాబాద్ సంబంధించినటువంటి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ పంచ కంచుకోటగా ఉండే ఏది ఖైరతాబాద్. ఆ తర్వాత ఖైరతాబాద్, జూబ్లీహిల్స్, ఖైరతాబాద్, కూకట్పల్లి, శేరిలింగంపల్లి నాలుగు భాగాలైంది. ఆ తర్వాత కూడా కాంగ్రెస్ పార్టీ స్పష్టంగా ఖైరతాబాద్, జూబ్లీ హిల్స్, శేరిలింగంపల్లి గెలిచింది రెండు వేల తొమ్మిదిలో. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఓడిపోయిన నిజమే. రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో కానీ రెండు వేల ఇరవై మూడు ఎన్నికలు కానీ జూబ్లీ హిల్స్ లో కనిష్టంగా కనిష్టంగా సొంత లేదు. కాంగ్రెస్ పార్టీ ఎజెండా ఎలక్షన్ లో బిఆర్ఎస్ పార్టీ బై ఎలక్షన్ లో సానుభూతి పరంగా వాళ్ళకు మద్దతు ఇచ్చే అన్ని పార్టీల పక్షంగా ఉండేవి. కానీ ఈ విధానాన్ని తుంగలో తొక్కి అసలు రాజకీయాన్ని బస్టు పట్టించిందే. నేను మాట్లాడే ప్రతి మతం మాట అబద్ధం అయితే మీరు నాకు చెప్పండి శేఖర్ గారు.
పార్టీ కంటోన్మెంట్లో శ్రీ గణేష్ గెలిచినట్టుగా జూబ్లీహిల్స్లో గెలుస్తుందని మీరు అనుకున్నది అంత ఈజీ కాదు. ఇక్కడ మాగంటి గోపీనాథ్ వరుసగా గెలిచిన పరిస్థితి, ఆయన చేసిన అభివృద్ధి ఫలాలే ఖచ్చితంగా టీఆర్ఎస్కి మళ్ళీ పట్టం కడతాయి. కంటోన్మెంట్లా ఊహించుకుంటుంది కాంగ్రెస్ పార్టీ. ఖచ్చితంగా జూబ్లీహిల్స్లో మాత్రం మళ్ళీ సిట్టింగ్ స్థానాన్ని కైవసం చేసుకోబోతుంది అని అంటున్నారు.
నేనేమంటున్నా, పార్లమెంట్ ఎలక్షన్ సాక్షిగా కంటోన్మెంట్ ఎలక్షన్ అని పార్లమెంటు అక్కడ బీజేపీ గెలిచింది మల్కాజ్గిరి. కానీ తెలంగాణ రాష్ట్రం పైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పైన నమ్మకంతో కంటోన్మెంట్ ని కాంగ్రెస్ పార్టీ గెలిపించింది, కంటోన్మెంట్ ప్రజానికం. ఇప్పుడు అంత ఒత్తిడిలో ఉన్నా కూడా, అంత వ్యవస్థ ఉన్నా కూడా, కాంగ్రెస్ పార్టీ అంత సింపతి ఉన్నా కూడా బీఆర్ఎస్ పార్టీకి ఏడా మన చనిపోయిన సింపతి ఉన్నా కూడా కంటోన్మెంట్ లో పదివేలు పదిహేను వేల పైసలు గెలిచినాం. అప్పుడప్పుడే కాంగ్రెస్ పార్టీ గెలిచిన సమయం అది. ఒక నాలుగు నెలలు అయింది, మూడు నెలలు అయింది అంతే గెలిచిన సమయం. ఆ సమయంలోనే మేము అంతం నేర్చుకున్నప్పుడు ఇప్పుడు రెండు సంవత్సరాలు అయింది. జూబ్లీ హిల్స్ అభివృద్ధి నినాదం, జూబ్లీ హిల్స్ యొక్క ప్రతి వాడ, ప్రతి బస్తీ, ప్రతి ప్రతి ఇల్లు అభివృద్ధి చెందాలంటే కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలని చెప్పి జూబ్లీ హిల్స్ ప్రజలు నిర్ణయించుకున్నారు. మీరు ఎన్ని జిమ్మికులు చేసినా ఇది కాంగ్రెస్ పార్టీ మాత్రమే. రేవంత్ రెడ్డి గారి అభివృద్ధే మా మా ఎజెండా. రేవంత్ రెడ్డి గారి మాటనే మా మాట. రేవంత్ రెడ్డి గారు చెప్పిన ప్రతి వ్యవస్థకు అనుకూలంగా పనిచేసే వ్యవస్థ అక్కడ ఉంది కాబట్టి, అంటే అన్ని అంటే అన్ని వ్యవస్థలు అంటే విధంగా పనిచేస్తా ఉన్నాయి. అదేవిధంగా రేపు జరగబోయే ప్రతి ఎన్నికలకు కాంగ్రెస్ పార్టీ యొక్క సైనికులు సిద్ధంగా ఉన్నారు. ఏ ఎన్నికలు వచ్చినా కూడా కాంగ్రెస్ పార్టీ గెలిచినట్టుగా.
కాంగ్రెస్ పార్టీ ఇప్పటి వరకు అభ్యర్థిని ప్రకటించలేదు. రేసులో ఒక నలుగురు పేర్లు లీస్ట్ అవుట్ చేసి అధిష్టానానికి పంపానంటున్నారు. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే టీపీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ కూడా బీసీలకే టికెట్ ఇస్తాము అనే ఒక హింట్ కూడా ఇచ్చారు. బీసీలకే టికెట్ కేటాయించబోతున్నామని. ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు? బీసీలకే కన్ఫర్మా? సిఎన్ రెడ్డి పేరు కూడా వినపడ్డది, అంజన్ కుమార్ యాదవ్.
కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ నిర్ణయించిన అభ్యర్థి కోసమే మేము పనిచేస్తాము. కాంగ్రెస్ పార్టీ ఏ నిర్ణయం కూడా మాకు శిరోధార్యమే. ముఖ్యంగా జరుగుతున్న వ్యవస్థకు బీసీ యొక్క నినాదం స్పష్టంగా ఉంది కాబట్టి పిసిసి ప్రెసిడెంట్ గారు చెప్పిన మాట ప్రకారంగా ఉండొచ్చు. ఎందుకంటే ఆయన కదా మెయిన్ హైకమాండ్ కి వ్యవహారం చేసే వ్యక్తి కాబట్టి పీసీ ప్రెసిడెంట్ ముఖ్యమంత్రి గారి సారథ్యంలో, మహేష్ కుమార్ గారి గారి సారథ్యంలో ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తన జెండాని స్పష్టంగా జూ నియోజకవర్గంపై నిలబెడుతుంది. ఇంకా ఇరవై ఏళ్ళ వరకు కూడా ఎవ్వరు కూడా దాన్ని కదలకుండా మెదపకుండా ఉండే విధంగా ముందుకెళ్తాం.
అభివృద్ధి చేశామని ఏదైతే చెప్తున్నదో అభివృద్ధిలో వాళ్ళు చేసిన ఏదైతే అభివృద్ధి చేయకుండా నిర్లక్ష్యం చేశారో ఈరోజు ఆఖరికి ఆర్టీసీ బస్సుల ఛార్జీలు కూడా పెంచి మహిళలకు ఉచిత రవాణా అంటూ ఓ చేత్తో ఇస్తూ ఓ చేత్తో లాక్కునే ప్రయత్నం చేస్తున్నారు. అన్నీ హైదరాబాద్ ప్రజలు కూడా గమనిస్తున్నారు. జూబ్లీహిల్స్ ఎన్నికల్లో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి తగిన గుణపాఠం చెప్తారు, కర్రుగాల్చి వాత పెడతారు అని చెప్పేసి నిన్న హరీష్ రావు ఒక మీటింగ్లో అన్న పరిస్థితి.
హరీష్ హరీష్ రావుకి కర్ర కాల్చి వాత పెట్టారు కాబట్టి మన ఎన్నికల్లో లబోదీప్ అనుకుంటూ గెలిచినాడు. ఈసారి హరీష్ రావు కూడా సిద్దిపేటలో గెలవలేడు. వచ్చే ఎన్నిక వచ్చే ఎన్నికల్లో అదేవిధంగా సిరిసిల్లలో పెద్ద మనిషి అనుకున్నటువంటి ktr గెలవలేడు. ఇది రాసుకోండి విషయము. ఎందుకంటే ఎన్ని ఎన్ని ఏ బ్రాసి మాటలు మాట్లాడినా కూడా ktr ని కానీ హరీష్ రావు కానీ ఎవరు నమ్మరు. ఈ S one S two Siddipet సిరిసిల్లని తెలంగాణ ప్రజలు తెలంగాణ శాసనసభ నుంచి తరిమి కొడతారు. రాసుకోండి విషయం.
సాయి కుమార్ గారు చివరగా బీసీ అస్త్రాన్ని వాడుతున్నారు జూబ్లీహిల్స్లో, జూబ్లీ బీసీ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉండబోతున్నారు అని అంటున్నారు. కానీ బీసీలను మోసం చేస్తున్నారు. నలభై రెండు శాతం రిజర్వేషన్ అంశంతో బీసీలను మరోసారి మోసం చేయడానికి కాంగ్రెస్ సిద్ధపడుతున్నది, బీసీల ఓట్ల కోసమే డ్రామాలు ఆడుతుంది అని చెప్పేసి అంటున్న పరిస్థితి బీజేపీ.
బీజేపీని ఎవరండి పట్టించుకుంది ఇప్పుడు? బీజేపీ బీసీ ఉన్నటువంటి కొంతమంది బీసీ అధ్యక్షుని చేసి వాళ్ళు కిషన్ రెడ్డి గారు వేసుకున్నారు. మళ్ళీ ఈటల రాజేందర్ గారు, అరవింద్ గారు ట్రై చేస్తే మళ్ళీ రామచంద్ర గారు ఇచ్చారు. కాబట్టి బీసీల పైన ఎంత ప్రేమ ఉందో మీకు స్పష్టంగా మనకు కనబడుతుంది, ఆధారాలు ఉన్నాయి కదా. కాబట్టి బీజేపీకి సంబంధించిన బీసీ అనే వర్డ్ బీజేపీకి సెట్ కాదు. వాళ్ళకు ఏ వ్యవహారం చేసినా గతంలో మాట్లాడినటువంటి బండి సంజయ్ కానీ, ఇప్పుడు లక్ష్మణ్ కానీ, అదేవిధంగా అరవింద్ కానీ, ఈటల రాజేందర్ కానీ, అదే బీసీలు కదా. ఎప్పుడన్నా మాట్లాడుతుర్రా, ఏమైనా చేస్తుర్రా? అసలు ఎక్కడ కనబడుతున్నారా?
మీకు కనబడితే ఎవరు కనబడతారు? కనబడితే కిషన్ రెడ్డి, కనబడితే రఘునందన్ రావు, కనబడితే రామచంద్రరావు. ఈ నలుగురు లేరు ఎందుకు లేరా? ఎందుకు కిషన్ రెడ్డి మన బండి సంజయ్ ముందుకు రాడు? చెప్పండి.
మెట్టుసాయి గారు,
నలుగురు ఎంపీలు.
ఎంఐఎం పార్టీ మీ కాంగ్రెస్ పార్టీకి జూబ్లీహిల్స్లో మద్దతు ఇస్తుంది అనుకుంటున్నారా? మీతో ఉన్నదనే భావిస్తున్నారా?
మాకు మద్దతు అనేది ఎవరు ఇచ్చినా తీసుకుంటాము, ఇవ్వకుండా మాకేం సంబంధం లేదు, మాకేం అవసరం కూడా లేదు. ఇస్తే ఓకే, ఇవ్వకుంటే మాకేం అవసరం లేదు. మేము ఎవరు దేహాన్ని మేము నమస్తే పెట్టి అడగము. కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి పైన ఎవరైనా వస్తే మేము ఎప్పుడు కూడా వాళ్ళ వెంబడి ఉంటాము, వాళ్ళ తోడుగా ఉంటాము.
ఎంఐఎం మద్దతే ఉండబోతుంది అనే బలంతో ధీమాతో ఉన్నదంట కదా జూబ్లీహిల్స్ ఎన్నికల్లో ఎంఐఎం మద్దతు ఉంది, ముస్లిం ఓట్లు ఎక్కువ ఉన్నాయి, ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇచ్చే అవకాశం ఉంది.
నేనేమంటున్నా నేను నేనేమంటు నేను నేనేమంటున్నా నేను సరే అండి, నేను అనుకుండొచ్చు, చాలా మందికి రాజకీయంగా ఎవరు మాట్లాడుతుంటారు. గతంలో రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో చూడండి, కాంగ్రెస్ పార్టీకి ఎన్ని ఓట్లు వచ్చినాయి, రెండు వేల ఇరవై మూడు ఎన్ని ఓట్లు వచ్చినాయి, ఎన్ని ఓట్లు కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది, ఎన్ని ఓట్లు మన కాంగ్రెస్ పార్టీ మళ్ళీ వ్యవహారం చేసింది, ఎన్ని ఓట్లు మన ఓట్లు మెరుగు మెరుగుపరుచుకున్నాం. అది చూడండి మీరు. పార్లమెంట్ ఎన్నికల్లో సికింద్రాబాద్ సంబంధించిన పార్లమెంట్ సంబంధించిన వస్తే జూబ్లీహిల్స్ ఎన్నికల్లో ఎందుకు కాంగ్రెస్ పార్టీకి జూబ్లీహిల్స్ ఎక్కువ ఓట్లు వచ్చినాయి, అది గమనించారా? చెప్పండి శేఖర్ గారు.
అన్నా
జూబ్లీహిల్స్ సంబంధించింది సికింద్రాబాద్ పార్లమెంట్ సంబంధించి ఒక స్టేట్మెంట్. గణనీయంగా బీజేపీ కన్నా కానీ అప్పుడు బీఆర్ఎస్ కానీ ఎందుకు ఎక్కువ కాంగ్రెస్ పార్టీకి పార్లమెంట్ అంటే స్పష్టంగా కాంగ్రెస్ నాయకత్వం ఉంది అక్కడ.
రైట్. చివరిగా చివరిగా మెట్టు
కాబట్టి ఎవరు అనుకూలంగా ఉన్నా ఎవరు
చివరిగా మెట్టు సాయి గారు, ఈరోజు టీడీపీ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు కూడా ఏపీ ముఖ్యమంత్రి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల అంశం పైన ఎలాంటి నిర్ణయం తీసుకోవాలనేది ఈరోజు చర్చ సమావేశం అవుతున్నారు. అంటే టీడీపీ బీఆర్ఎస్ వైపే మద్దతు ఇస్తుంది అని చెప్పేసి కాంగ్రెస్ నేతలు కొంతమంది అంటున్నారు. అది నిజమేనా? మరి కాంగ్రెస్కు అలాంటి సమాచారం ఏమైనా ఉందా? టీడీపీ ఖచ్చితంగా బీఆర్ఎస్ వైపు ఉండే అవకాశం ఉందనుకుంటున్నారా?
ఎవరు ఏ పక్షం ఉన్నా ఏ నాయకత్వం ఉన్నా మాకు సంబంధం లేదు. కాంగ్రెస్ పార్టీ స్పష్టంగా రేపు ఒంటరిగా పోటీ చేస్తుంది, ఒంటరిగా గెలుస్తాం. ఎన్ని అడ్డంకులు వచ్చినా ఎన్ని చేసినా ఎన్ని thank you అండి.
Right, thank right thank you.